శౌర్యతో వచ్చి పారిజాతం చెంప పగలగొట్టి కార్తీక్ దీపల బిడ్డ అని నిజం బయట పెట్టిన అనసూయ. ఇంతకు ఏం జరిగింది? అసలు శౌర్యతో వచ్చి పారిజాతం చెంప పగలగొట్టడమేంటి? మరి నిజంగానే శౌర్య కార్తీక్ దీపల కన్నబిడ్డ? మరి ఆ నిజం అనసూయ బయట పెట్టడమేంటి? అంటే అనసూయకి మాత్రమే ఈ విషయం తెలుసా? అసలు శౌర్యతో పారిజాతం ఎలా అన్నదన్న విషయం అనసూయ ఎలా తెలుసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం.
రాబోయే ఎపిసోడ్స్లో కార్తీక దీపంలో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దీప చాలా బాధపడుతుంది. ఎందుకంటే ఎప్పుడూ కాంచన ఒక్క మాట కూడా దీపను తప్పుగా అనదు. అలాంటిది ఇప్పుడు దీప తన తల్లిదండ్రుల కోసమా ఇంటికి వెళ్తున్నా కాంచన తప్పుగా అర్థం చేసుకోవడంతో పాటు అనసూయ కూడా దీపను తప్పుగానే అర్థం చేసుకుంటుంది. ఏది ఏమైనా దీప, నువ్వు చెల్లమ్మను చాలా బాధ పెట్టావు. తను ఆ బిడ్డ మీద ఎన్నో ఆశలు పెంచుకుంది. నువ్వు మాత్రం ఎవ్వరి మాట వినిపించుకోకుండా, పట్టించుకోకుండా, పెద్దల్ని గౌరవించకుండా నీ ఇష్టానికి నువ్వు నిర్ణయం తీసుకున్నావు అని చెప్పనేసరికి తీసుకుంటారక్క, వాళ్ళు అలానే తీసుకుంటారు. వాడు వాడి కూతురు కూడా వాడి మాట వినరు, వాడి పెళ్ళం వాడి కూతురు కూడా వాడి మాట వినదు. వినకపోవడంతో వాడు నా మాట విండు. ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు చేస్తున్నారు, ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తున్నారు. ఇంకా మనకు పెద్దవాళ్ళమన్న విషయం ఎందుకు, పెద్దరికం అంటూ మనకు గౌరవం ఎక్కడిస్తున్నారు వీళ్ళు అంటూ ఇంకా చాలా బాధపడుతూ కాంచన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎవరికి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కాకుండా నేను బాధపడుతున్నాను అంటూ కార్తీక్ వెళ్ళిపోయి బయట స్కూటీ మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పటికే సుమారు 10:30 దాటేస్తుంది. శౌర్య నాన్నెక్కడా నాన్నెక్కడా అనుకుంటూ వెతుక్కుంటూ బయటికి వచ్చేసరికి స్కూటీ మీద కార్తీక్ కూర్చుని ఉంటాడు. కూర్చుని ఉండడంతో శౌర్య ఏంటి ఈ టైంలో బయటికి వెళ్తుందని ఇంకా అనసూయ చూసి గుమ్మం దగ్గర ఆగిపోతుంది. ఆగిపోవడంతో అది అమ్మ అని చెప్పి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తాడు. కార్తీక్ బాబు మాట శౌర్య వింటుందో లేదో ఏదో రకంగా కార్తీక్ బాబు నచ్చ చెప్పి నాకు అప్పగిస్తే నేను తీసుకువెళ్ళి శౌర్యని పడుకోబెడతాను అని చెప్పి అనసూయ గుమ్మం దగ్గరే ఉండిపోతుంది. శౌర్య, అమ్మ శౌర్య, నువ్వు నానమ్మ వాళ్ళ దగ్గర పడుకో అని చెప్పాను. కానీ ఇటు ఇక్కడ జోష్ పారిజాతం ఆల్రెడీ చెప్పింది కదా, సో అది జ్ఞాపకం తెచ్చుకుని నాకు తెలుసు నాన్న, నువ్వు ఎలానే అంటావని తెలుసు అంటూ పారిజాతం చెప్పిన ప్రతి మాట కూడా చెప్పేస్తుంది. అవన్నీ కూడా వింటుంది అనసూయ. అవన్నీ కూడా విని చాలా కోపంతో ఉంటుంది. ఇంకా వెంటనే శౌర్య, అమ్మా శౌర్య, కడుపులో ఉన్న చెల్లికి ప్రమాదం రాకూడదు కదా అంటే అప్పుడు నువ్వు వెళ్ళి నానమ్మ వాళ్ళ దగ్గర పడుకోవాలి. జోగ్రాని నీతో జోక్ చేసింది, నిన్ను ఇలానే ఆట పట్టిస్తారు, నన్ను కూడా అప్పుడు మా వాళ్ళు అలానే ఆట పట్టించేవారు. కానీ నేను నీలా కాకుండా తెలివితేటలుగా ఉండి వాళ్ళు ఆట పట్టించినా నేను ఉడుక్కునేదాన్ని కాదు, వాళ్ళు చెప్పినవి నమ్మేవాణ్ణి కాదు. నువ్వు మరి నాన్న కూతురు అంటే నాన్న తెలివితేటలు నీకు కూడా ఉంటాయి కదా అని చెప్పనేసరికి, అవును నాన్న, నేను కూడా నీలా తెలివైన దాన్నే, నువ్వు ఏం చెప్పినా నేను వింటాను అని చెప్పనేసరికి, సరే నువ్వు వెళ్ళి నానమ్మ వాళ్ళ దగ్గర పడుకో అని చెప్పాను కానీ, సరే నాన్న అని చెప్పాను కానీ ఒక్క నిమిషం అని చెప్పి ఎత్తుకుని ముద్దాడి, నువ్వు ఎప్పుడూ నాకు బంగారు తల్లివే, నువ్వు ఎప్పుడూ నాకు స్పెషలే, ఎంతమంది వచ్చినా ఈ శౌర్య మీద రౌడీ మీద ప్రేమే పోదు అని చెప్పి ముద్దు పెట్టుకుని లోపలికి తీసుకొచ్చేసేసరికి అక్కడే అనసూయ నిలబడి ఉంటుంది. మీరా పెద్దమ్మ అని చెప్పాను కానీ, విన్నాను కార్తీక్ బాబు, ఎందుకు ఇదంతా అని చెప్పాను కానీ ముందు శౌర్యం తీసుకెళ్ళి అమ్మ దగ్గరలో పడుకోబెట్టండి అని చెప్పాను కానీ సరేనని ఇంకా శౌర్యం తీసుకెళ్ళి పక్కన పడుకోబెట్టేసరికి ఇంకా అనసూయ బయటకు వస్తుంది. కార్తీక్ బయటే ఉంటాడు. ఎన్ని రోజులు కార్తీక్ బాబు ఇలా నిందలు మోస్తారు, నిజం తెలియాల్సిందే, అందరికీ నిజం చెప్పేద్దాం అనుకుంటున్నాను అని చెప్పనేసరికి, మీ ఇష్టం, ఈ పసిదాని మనసులో ఎంత విషబీజం నాటుతుందని అస్సలు అనుకోలేదు పారు. శౌర్య నాతో చెప్పింది కాబట్టి సరిపోయింది. అదే తను చెప్పకుండా తన మనసులోనే దాచుకునుంటే, కుమిలిపోతూ ఉంటే, నిజంగానే పారు చెప్పినట్టుగా శౌర్య చేసుంటే ఎంత బాధపడేవాళ్ళం అని చెప్పాను కానీ, అవును కార్తీక్ బాబు అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా వెళ్ళి పడుకోండి, చాలా ఆలస్యమైందని వెళ్ళిపోయిన తర్వాత ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉండేసరికి ఏంటక్క నిద్ర పట్టడం లేదా అని చెప్పాను కానీ, అవును చెల్లి, కొన్ని కొన్ని మాటలు గుర్తు తెచ్చుకుంటుంటే నిద్ర పట్టడం లేదు అనగానే, ఎవరి మాటలు దీప మాటలా అని చెప్పాను కానీ కాదు, ఎవరి మాటలు ఏంటో అనేది రేపు నీకు తెలుస్తుంది అని చెప్పి ఇంకా అనేసరికి అక్కేంటి ఇలా మాట్లాడుతుంది అనుకుంటూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే శౌర్య రెడీ అయ్యిందా అని చెప్పాను కానీ శౌర్య స్కూల్కి వెళ్ళడం లేదు. శౌర్య నేను ఒక ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్తున్నాము అని చెప్పాను కానీ ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పనేసరికి, నువ్వు రాత్రి ఎందుకు మాట్లాడావో, శౌర్య కార్తీక్ బాబుతో ఎందుకు అలా మాట్లాడిందో నాకు తెలుసు, నీకు పారిజాతం గారు ఫోన్ చేశారు కదా చెల్లి అని చెప్పనేసరికి, అది అక్క అని చెప్పాను కానీ చెప్పు చెల్లి నిజమా కాదా అని చెప్పాను కానీ, అవును మా పిన్ని ఫోన్ చేసింది, దీప కార్తీక్ల అసలు బిడ్డ కాదు కదా శౌర్య, కార్తీక్ సొంత కూతురు కాదు కదా, శౌర్య మీద ప్రేమ పెంచుకోవద్దు, శౌర్యను అనాథాశ్రమంలో వేసేయమని చెప్పింది. కానీ మా పిన్ని మాటలు నేను నమ్మలేదు అనగానే, నువ్వు నమ్మలేదు చెల్లమ్మ, కానీ శౌర్య తన మనసులో పెట్టుకుందనగానే, నేను మా పిన్నితో మాట్లాడిన మాటలు శౌర్యకెలా తెలుసక్క అని చెప్పాను. కానీ నీకెలా అయితే శౌర్య మీద కోపమని చెప్పిందో శౌర్యకు ఆ కడుపులోని బిడ్డ మీద కోపం పెరిగేటట్టు చెప్పింది మీ పిన్ని. మనమందరం ఇంట్లో దీప గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు మీ పిన్ని బయటికి వెళ్ళింది కదా, శౌర్యతో తన మనసు విరిగిపోయేలా మాట్లాడిందంటూ మొత్తం విషయం చెప్తుంది. అసలు మా పిన్నికి బుద్ధి అనేదే లేదా, వయసు పెరుగుతుంది తప్ప జ్ఞానం పెరగడం లేదా అని చెప్పనగానే, అందుకే ఆవిడికి తగ్గట్టు సమాధానం చెప్పడానికే నేను వెళ్తున్నాను అని చెప్పనేసరికి, ఏంటక్క ఏం సమాధానం చెప్తావు అనగానే, ఇన్ని రోజులు నీకు తెలియని ఒక రహస్యం బయట పెట్టబోతున్నాను ఈరోజు. నువ్వు నిజంగా శౌర్యని ఒక్క క్షణం కార్తీక్ బాబుకి దీపకు దూరం చేయాలని అనుకున్నావా లేదా అని చెప్పాను. కానీ అది అది అని చెప్పనేసరికి, పర్వాలేదు చెప్పు చెల్లమ్మా అని చెప్పాను. కానీ అనుకున్నానక్క అని చెప్పాను. కానీ అలా నీకు మళ్ళీ ఆలోచన రాకుండా ఉండేదే నేనిప్పుడు చెప్పబోయే రహస్యం. నువ్వనుకుంటున్నట్టు శౌర్య నా కొడుకు నరసింహ కూతురు కాదు, కార్తీక్ బాబు కూతురు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావక్క, కార్తీక్ కూతురేంటి అసలు నా కొడుక్కి దీపకు అని చెప్పాను. కానీ నీ కొడుకు తెలిసి తెలియని వయసులో అప్పుడు ఫ్రెండ్స్ ద్వారా మత్తుగా తాగిన మైకంలో దీప జీవితాన్ని పెళ్లికి ముందే నాశనం చేశాడు. నా కొడుకుకి అసలు పిల్లలు పుట్టే అవకాశమే లేదు. అసలు నా కొడుకు దీపతో కాపరమే ఏ రోజు చేయలేదు. దీపనలా తన జీవితం నాశనం చేస్తే దీప తన ప్రాణాలు తీసుకుంటుందేమోనన్న భయంతోనే నా కొడుకుకిచ్చి పెళ్లి చేశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా అనసూయ షాక్ అయిపోతుంది. సారీ, కాంచన షాక్ అయిపోతుంది. ఏంటక్క నువ్వు చెప్పేది అనగానే, అవును శౌర్య ఎవరో కాదు కార్తీక్ బాబు కూతురే అని చెప్పనేసరికి ఇంకా ఆశ్చర్యపోతుంది. ఈలోపు శౌర్య రానే రావడంతో శౌర్య అని చెప్పాను కానీ ఏంటి నానమ్మా అని చెప్పనేసరికి దగ్గరికి తీసుకుని ఇంకా ముద్దుల వర్షం కురిపించేస్తుంది కాంచన. ఇదే విషయం మా ఇంట్లో చెప్పి పారిజాతం చెంప పగలగొట్టడానికే వెళ్తున్నాను చెల్లమ్మ, శౌర్య మనసుని విరిచేస్తుందా, అసలు ఆవిడ మనిషేనా అని చెప్పాను కానీ కొంచెం గట్టిగా చెప్పక్క అని చెప్పనేసరికి సరే నువ్వు జాగ్రత్త అని చెప్పి ఇంకా శౌర్యం తీసుకుని చాలా ఫోర్స్గా అంటే చాలా కోపంగా బయలుదేరుతుంది. బయలుదేరేసరికి ఎక్కడికి వెళ్తున్నాం పెద్ద నానమ్మ అని చెప్పాను కానీ, నువ్వు జోగురాని నీకు చెప్పింది కదా, రాత్రి మీ నాన్న జోగ్రాని నీతో ఆటలాడుకుని నిన్ను బాధ పెట్టినందుకు మనము కూడా జోగ్రానితో ఆడుకోవాలి కదా, దెబ్బలు వెయ్యాలి కదా అని అన్నాడా రాత్రి మీ నాన్న అని చెప్పాను కానీ అవును అన్నారు అని చెప్పనేసరికి అందుకోసమనే ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాము అని చెప్పాను కానీ ఇప్పుడు జోగ్రానితో మనం ఆడుకోబోతున్నామా అని చెప్పాను కానీ అవును బీభత్సంగా ఆడుకోబోతున్నామని చెప్పనేసరికి భలే భలే అని చెప్పి ఇంకా ఆతృతగానే బయలుదేరతారు. బయలుదేరేసరికి కార్తీక్ దీప ఆల్రెడీ అక్కడికి వెళ్ళిపోతారు. నువ్వు మొండి దానివి దీప, ఎంత రావద్దని చెప్తున్నా కానీ నువ్వు వస్తూనే ఉన్నావు. ఇక్కడ నువ్వు కష్టపడి పని చేయలేవు దీప, ఒట్టి మనిషివి కూడా కాదు కదా అనగానే నన్ను చూసుకోవడానికి మీరంతా ఉన్నారు కదమ్మా, ఏదైనా జరిగితే మీరు ఉన్నారు కదా అంటూ దీప మాట్లాడేసరికి జరిగితే ఉన్నాము, జరగకముందైతే మేము శ్రద్ధ తీసుకోలేము కదా దీప, నువ్వు హడావిడిగా నడుస్తూ ఉంటావు, నీ చీర చెంగే తగిలి నువ్వు ముందుకు పడబోయినా మేమేమీ చెయ్యలేం కదా అని చెప్పాను. కానీ అలా ఏమీ జరగదులేమ్మా, జాగ్రత్తగా నడుస్తాను, అస్తమానం అలా ఏమీ అడ్డు రావులేండి, ఈసారి చూసుకుని నడుస్తాను అని చెప్పి ఇంకా దీప అయితే అంటుంది. దీప వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. వంట చేస్తూ ఉండగా కార్తీక్ బయట కారు తుడుస్తూ ఉంటాడు. అప్పుడే శివనారాయణ బయటకెళ్ళి కార్తీక్ నీ దీపకు నువ్వైనా నచ్చ చెప్పకపోయావారా అని చెప్పి మాట్లాడుతుండగానే గేటు తీసుకుని శౌర్యం తీసుకుని చాలా ఆవేశంగా వస్తుంది పారిజాతం అనసూయ అయితే. అనసూయ వచ్చేసరికి ఇదేంటి శౌర్యం తీసుకుని అనసూయ అంత ఆవేశంగా వస్తుంది అని చెప్పనేసరికి అదే నాకు అర్థం కావట్లేదు తాత, అనసూయ గారు అనసూయ గారు పెద్దమ్మ పెద్దమ్మ అని చెప్పనేసరికి కార్తీక్ బాబు ఈరోజు నన్ను ఆపద్దు, ఆ పారిజాతం గారి అంతు చూస్తాను అనగానే మళ్ళీ ఏం చేసిందా పారిజాతం అని చెప్పాను కానీ రెండయ్యా మీకే తెలుస్తుంది అంటూ ఇంకా గబగబా లోపలికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి చెప్పవే శౌర్య, నీతో పారిజాతం గారు ఏమన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా వినిపించాలి, ప్రతి ఒక్క మాట చెప్పాలి, నీతో ఏం మాట్లాడారు అని చెప్పనేసరికి మీ నాన్న మీ అమ్మ మీ ఇంట్లో వాళ్ళంతా నిన్ను ప్రేమగా చూసుకోవడం మానేస్తారు అని చెప్పింది. అలాగే ఆ కడుపులో బేబీ ఉంటే నీ మీద ప్రేమ తగ్గిపోతుంది, నిన్ను వాళ్ళందరూ దూరంగా పడుకోబెడతారు, మీ అమ్మ మీ నాన్న దగ్గర నిన్ను పడుకోనివ్వరు, నిన్ను పట్టించుకోరు, కొన్ని రోజులకి నీకు ఏం కావాల్సి వచ్చినా వాళ్ళు పట్టించుకోకుండా నీకు ఏమీ ఇవ్వకుండానే ఉంటారు, కొన్ని రోజులకి నిన్ను హాస్టల్లో కూడా పడేస్తారు అని చెప్పి జోగరాణి చెప్పింది ముద్దుల తాత అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా పారిజాతం ఈ దీనికి ఏం రోగం వచ్చింది, నేను చెప్పినవన్నీ పొల్లుపోకుండా అలా చెప్పేస్తుంది ఏంటి, ఇప్పుడు ఈ ముసలోడు రుద్ర తాండవం చేసేసేటట్టున్నాడే నా విషయంలో అనుకుంటూ ఉండగానే చెప్పు చెప్పు ఇంకేమంది అని చెప్పాను. కానీ నేను ఆ బేబీ ఉండకుండా ఉండాలి అంటే అల్లరి చేయాలంట, అన్నింటినీ పగలగొట్టాలంట, పగలగొడితే అప్పుడు నా మాట వింటారంట, పైగా బేబీ వద్దు బేబీ వద్దు అంటూ అరుస్తూ ఉంటేనే బేబీ రాకుండా ఉంటుందంట, ఇవన్నీ నాకు జోగ్రానియే చెప్పింది అనగాని ఎప్పుడు చెప్పింది ఇవన్నీ నీకు అని చెప్పి శివనారాయణ అడిగేసరికి నిన్న పొద్దుట ముద్దులు తాత, నిన్న పొద్దుట నువ్వు నాకు పెద్ద చాక్లెట్ ఇచ్చావా, చాక్లెట్ తీసుకుని నేను బయట నుంచుని తింటూ ఉన్నాను, అప్పుడు జోగురాని వచ్చి అవన్నీ కూడా జోగ్రానే చెప్పిందమ్మమ్మ అని చెప్పనేసరికి, ఏంటత్తయ్య అసలు మీకు వయసు పెరుగుతుందా వివరం పెరుగుతుందా అనగానే, కడుపు నిండా తిండి తిని ఒంటిని సుఖం మరిగితే అలాగే ఉంటుంది సుమిత్ర అని చెప్పనేసరికి ఏమన్నారు, శౌర్యను దీప కార్తీకులు ప్రేమగా చూసుకోరా, ఏమన్నారు మీ కూతురికి ఫోన్ చేసి, అదే కాంచన చెల్లికి ఫోన్ చేసి ఏమన్నారు, అది జోష్ దీప రక్తం దీప రక్తమే కానీ కార్తీక్ రక్తం కాదు, కార్తీక్ పుట్టిన కూతురు కాదు, అనాథాశ్రమంలో వేయమని మీ కూతురు కూడా సలహా ఇచ్చిందండి ఈ పారిజాతం గారు అని చెప్పనేసరికి, ఏంటి పారిజాతం అసలు నీకు బుద్ధి జ్ఞానం అనేదే లేదా, పోయి పోయి నీ ప్రతాపం పసిబిడ్డ మీద చూపించావేంటి, నా కూతురికి ఫోన్ చేసి పైగా బిడ్డను అనాథాశ్రమంలోని హాస్టల్లోని వెయ్యాలా, అసలు నీకు బుద్ధుండే మాట్లాడుతున్నావా, బుద్ధి జ్ఞానం అసలు నీకేమైనా ఉందా అని చెప్పనేసరికి, నేనేం చేశానండి, నిజమే కదా, కార్తీక్కి బిడ్డ పుడితే కార్తీక్ ప్రేమగా చూసుకోడని అలా చెప్పాను, అది నిజమే కదా, ఏ కార్తీక్ సొంత బిడ్డ ఏంటి అని చెప్పనేసరికి, సొంత బిడ్డ కార్తీక్కే పుట్టిందా ఏంటి, సో దీపకు అటు నరసింహకి పుట్టిన కూతురు సొంత బిడ్డ అన్నట్టు ఓ తెగ మాట్లాడతారేంటి, దీప కార్తీక్కి సొంత బిడ్డ కాదు, మీరు ఎన్ననుకున్నా ఏం చేసినా కార్తీక్కి సొంత బిడ్డ కాదు అంటూ ఇంకా అనసూయని రెచ్చగొడుతూ పారిజాతం మాట్లాడేసరికి చెంప పగలగొట్టి, శౌర్య కార్తీక్ బాబు దీప కూతురు అర్థమవుతుందా అని చెప్పనేసరికి, ఏంటి శౌర్య కార్తీక్ కూతురా, అసలు కార్తీక్ కూతురు శౌర్య ఎలా అవుతుంది, అయినా శౌర్యకు కార్తీక్కి సంబంధం ఉంది, దీప కూతురే కదా, మరి కార్తీక్ కూతురు అంటావేంటి అని చెప్పాను కానీ, కార్తీక్ బాబు మీరు చెప్తారా నన్ను చెప్పమంటారా అని చెప్పాను కానీ, మొదలుపెట్టింది మీరే కదా, మీరే చెప్పండి పెద్దమ్మా అని చెప్పనేసరికి, ఎలా అంటే కార్తీక్ బాబు దీప జీవితాన్ని అంటే తనకు తెలిసి తెలియని వయసులో తన స్నేహితులతో కలిసి మద్యం తాగినప్పుడు కార్తీక్ బాబు దీప జీవితాన్ని నాశనం చేశారు. అప్పటికి దీపకు పెళ్లి కాలేదు. దీపను అలా తన తెలియని స్థితిలో ఆ మత్తులో చేసిన దానికి దీప కూర్చుని తను ప్రాణాలు తీసుకోవడానికి సిద్ధపడింది. అప్పుడే నేను నా కొడుకుకి చెప్పి నా కొడుకుతో తాళైతే కట్టించాను కానీ దీపతో నా కొడుకు ఏ రోజు కాపురం చేయలేదు. నా కొడుకు తాగుబోతాడు, తనకు పిల్లలు పుట్టే అవకాశం కూడా లేదు. వాడికి చిన్నప్పుడే చిన్న ఆపరేషన్ జరిగి తనకు పిల్లలు పుట్టే అవకాశం లేదు. అందరికీ అలా చెప్పుకుంటే పరువు పోతుందని, వాడు మగోడు కాదు అన్న విషయం తెలిస్తే పరువు పోతుంది అన్న ఉద్దేశంతోనే కావాలని దీపకిచ్చి పెళ్లి చేశాను. వాడు ఆ బాధలోనే తాగేసి, నాకే చిన్నప్పుడు జరిగిన విషయం కాబట్టి వాడికి అవి విషయాలేమీ తెలియక దీపకు తనకే పుట్టింది అని అనుకున్న భ్రమలోనే వాణ్ణి బ్రతికించాను. కానీ ఎప్పుడైతే ఇక్కడికి వచ్చామో అప్పుడే కార్తీక్ బాబును చూడడంతో నాకు అదంతా కూడా గుర్తుకొచ్చింది. కార్తీక్ నన్ను వచ్చి క్షమాపణ అడిగాడు. అప్పుడే పెళ్ళైన దీపకు పెళ్ళైన వెంటనే వచ్చేసరికి జన్మలో మీరు మళ్ళీ దీపక్ ఎదురు పడద్దు అని చెప్పాను. ఎందుకంటే దీపకు కార్తీక్ బాబు తెలీదు, అంటే చీకట్లో జరిగిన విషయం కాబట్టి. కార్తీక్ బాబు దీపను చూశాడు కానీ దీప కార్తీక్ బాబును చూడలేదు. ఇదంతా జరిగిందని నాకు తెలుసు. అందుకే కార్తీక్ బాబుకి శౌర్య పుట్టింది అని అంత ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ విషయాలన్నీ తెలిసే కార్తీక్ బాబు దీప మెడలో తాళి కట్టాడు. వాళ్ళిద్దరికీ విడాకులు వచ్చాయి, దీప మెడలో తాళి కట్టాడు అనగానే మరి ఆ రోజు అని చెప్పనేసరికి అన్నీ నేనే మేనేజ్ చేసుకుంటూ వచ్చాను. కార్తీక్ బాబు ఈ నిజాన్ని చెప్పకూడదు, చెప్తే దీప నన్ను అసహించుకుంటుంది అని నా దగ్గర మాట తీసుకున్నారు కాబట్టే ఇన్ని రోజులు నేను ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. కానీ మీరొచ్చి అక్కడ కాంచన చెల్లి మనసుని పొల్యూట్ చేసి ఇటు శౌర్య మనసుని కూడా పొల్యూట్ చేస్తే ఎంత నీచానికి దిగజారిపోతారని అస్సలు అనుకోలేదు. అసలు మీకు వయసుకైనా గౌరవం ఇవ్వాలి అని కూడా అనిపించడం లేదు అని చెప్పి ఇప్పుడు చెప్పండి, మరి శౌర్య ఎవరి కూతురు? కార్తీక్ బాబు దీపల కూతురే కదా. మరి వాళ్ళు ప్రేమగా చూసుకోరా? ఇద్దరు బిడ్డలు పుడితే ఒక బిడ్డ ముందు పుట్టిన బిడ్డని ప్రేమగా చూసుకోవడం మానేస్తున్నారా చెప్పండి అని చెప్పనేసరికి నాకేం తెలుసు ఇవన్నీ అనగానే నీకేం తెలియదు పారిజాతం, నీకేం తెలుసు, వయసు పెరిగింది తప్ప నీకేమీ తెలీదు, కడుపు నిండా తినడం తప్ప నీకు ఏమీ తెలీదు, అసలు తెలుసుకోవాల్సిన అవసరం కూడా నీకు లేదు. అయినా ఇన్ని రోజులు ఈ విషయాన్ని ఎందుకు దాచిపెట్టావు అనసూయ అని చెప్పాను కానీ చెప్పే అవసరం రాలేదు బాబు. అయినా అన్ని విషయాలు చెప్పవలసిన అవసరం ఏముంది? కార్తీక్ బాబు శౌర్యను సొంత బిడ్డలా చూసుకుంటున్నారని మీరంతా అనుకుంటున్నారు కదా, శౌర్యను మీరు సొంత వారసురాల్లా చూసుకుంటున్నారు. మరి అలాంటి తప్పుడు ఇంకా నేను చెప్పవలసిన పనే ఉంది. అందుకే ఈ విషయాన్ని ఇప్పటి వరకు చెప్పే ప్రయత్నం చేయలేకపోయాను, అంతేగాని వేరే ఉద్దేశం కాదయ్యా. కానీ పారిజాతం గారు ఇలాంటి కుట్ర చేస్తారని, పసిబిడ్డ మనసు ఎంత గాయపడుతుందో, పసిబిడ్డ ఎంతలా బాధపడుతుందో అన్నది కూడా ఆలోచించుకోకుండా ఆవిడ ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్పి తన మనసుని గాయపరుస్తారని అస్సలు అనుకోలేదు. అందుకే నిజం చెప్పక తప్పలేదు. మీరు పారిజాతం గారిని నేను కొట్టానని తప్పుగా అనుకుంటున్నారేమో అని చెప్పాను కానీ నువ్వు చేసింది చాలా మంచి పని అనసూయ. కొంతమందికి నోటితో చెప్తే సరిపోతుంది, కొంతమంది లాంటి వాళ్ళకి ఇలా చేత్తో చెప్తేనే అర్థమవుతుంది అని చెప్పి దశరథ అనేసరికి కరెక్ట్గా చెప్పావు దశరథ అని చెప్పాను. కానీ ఏంటండి మీరు కూడాను అనగానే నువ్వు నోరు మూసుకుని లోపలికి వెళ్ళకపోతే ఇంకో చెంప మీద నేను కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఈసారి ఎక్కడికి వెళ్ళినా నిన్ను ఎక్కడికి తీసుకువెళ్ళకూడదని, ముఖ్యంగా దీప వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళకూడదని తెలియచేయి, అర్థమైందనేసరికి శౌర్యని వదిలేసి నువ్వు వెళ్ళు అనసూయ, శౌర్య ఇక్కడే ఉంటుంది అని చెప్పాను. కానీ సరేనని శౌర్యని అక్కడే వదిలేస్తారు. ఇంక వదిలేసేసరికి ఇంకా రావే అమ్మమ్మ అంటూ లోపలికి తీసుకువెళ్ళి ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. ఇంకా కాంచన మనసుని పారిజాతం పొల్యూట్ చేసిందన్న విషయం తెలియడంతో శివన్నారాయణ కాంచనకు ఫోన్ చేస్తాడు. అమ్మా కాంచన అని చెప్పాను కానీ చెప్పు నాన్న అని చెప్పనేసరికి మీ పిన్ని ఫోన్ చేసి నీతో ఇలా అందంట కదా శౌర్య గురించి, ఇప్పుడే అనసూయ వచ్చి చెప్పింది అని చెప్పనేసరికి అవును నాన్న, మీరొచ్చి ముందు రోజే ఫోన్ చేసింది, నేను అప్పటికీ వారించాను, కానీ ఆ బిడ్డను అనాథాశ్రమంలో వేసేమని అది ఇది అని చెప్పింది. పసిబిడ్డను కాదు అనాథాశ్రమంలో వేయాల్సింది, మీ పిన్నిని వెయ్యాలి. వృద్ధాశ్రమంలో వేసి నెల కిందని డబ్బులు ఖర్చు పెట్టి పాడేస్తే అక్కడ నచ్చి ఉండి అక్కడ ఏడుస్తుంది. ఇంట్లో ఉండనిస్తే ఇలాగే ఉంటుంది మీ పిన్నితోటి, మీ పిన్నిని ఇంటి నుంచి దూరం చేసేయాలి అని చెప్పనేసరికి ఏదో అలా చెప్పిందిలే నాన్న అని చెప్పాను. కానీ లేదు లేదు, మీ పిన్ని మీద ఎలాంటి జాలి చూపించకూడదు, ఏం చేయాలో ఎలా చేయాలో అని చెప్పనేసరికి నాన్న దీప అని చెప్పాను. కానీ నేను చూసుకుంటానులే, దీపకు నచ్చ చెప్తాను, ఏదో రకంగా దీప ఇంటి దగ్గరే ఉండేటట్టు చూడు నాన్న, నాకు పిన్ని మీద జ్యోత్స్న మీదే అనుమానం నాన్న అనగానే నాకు తెలుసమ్మా, వాళ్ళిద్దరూ దీప కడుపులోని బిడ్డని ఏదైనా చేయడానికి వెనకాడని మనుషులని తెలిసే దీప నా ఇంటి దగ్గరే ఉండిపోమన్నాను. కానీ దీప ఇక్కడికి ఎందుకు వస్తానని మొండుగా వాదిస్తుందో అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు చెప్పినా దీప అలానే వాదిస్తుంది. అందుకోసమని ఇంకా నేను ఏం చేయాలో అర్థం కాక కడుపుతో ఉన్న పిల్ల మనసును బాధ పెట్టలేక సరే అన్నాను. కొన్ని రోజులు పోయాక జ్యోత్స్నకి ఏదో ఒక పెళ్లి చేసి పంపిస్తే అగ్రిమెంట్ను కూడా క్యాన్సిల్ చేసేస్తే అప్పుడు కార్తీక్కి ఏదో ఒకటి చూస్తాను, అప్పుడు దీప ఇంటి దగ్గరే ఉంటుందనగాని వీలైనంత తొందరగా చూడండి నాన్న, ఏదో ఒక పరిష్కారం. దీపక్ అసలే చాలా రోజుల తర్వాత కడుపు వచ్చింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండమని వదిన వాళ్ళ స్నేహితురాలు చెప్పింది కదా అని చెప్పనేసరికి అవును చెప్పింది, ఇన్ని రోజులు ఈ విషయం నాకు చెప్పలేదేంటమ్మా అనగానే నాకు తెలీదు నాన్న, ఇప్పుడు అనసూయక్క చెప్తేనే గాని శౌర్య కూడా కార్తీక్ కూతురే అన్న విషయం నాకు తెలియలేదు. కార్తీక్ ఇన్ని రోజులు దీపని ఎందుకు పెళ్లి చేసుకున్నాడా అని ఆలోచించాను. దీప జీవితాన్ని నాశనం చేయడం వల్లే దీపను పెళ్లి చేసుకున్నాడని నాకు తెలిసింది అనగానే నాకు ఈరోజే తెలిసింది. అయినా వాడు తప్పు చేసినా సరిదిద్దుకున్నాడు. అనసూయ గట్టిగానే సమాధానం చెప్పిందిలే పారిజాతానికి. నువ్వు దాని గురించి ఆలోచించుకో, నీ ఆరోగ్యం జాగ్రత్త, నేను చెప్పిన దాని గురించి కూడా ఆలోచించు. అందరూ బాగుండాలని కోరుకుంటాను. నాకు ఈ చివరి రోజుల్లో కొంచెం సంతోషాన్ని పిల్లల ద్వారానే పొందాలని అనుకుంటున్నాను కాంచన. శ్రీధర్ని నా కోసం క్షమించమ్మా, దయచేసి అర్థం చేసుకో, శ్రీధర్ని బాధ పెట్టొద్దు అని చెప్పనేసరికి ఉంటాను నాన్న అంటూ ఫోన్ పెట్టేసి, నువ్వు ఎప్పుడూ ఇలాగే మాట మార్చేస్తావని నాకు తెలుసు కాంచన, కానీ నీలో కూడా మార్పు వస్తుందని అనుకుంటున్నాను. ఎంతైనా నా కూతురువు కదా, కొంచెం సమయం పడుతుంది. నాకెలాగా శ్రీధర్ గురించి తెలిసి నా మనసు ఎలా మారిందో, కార్తీక్ మనసు ఎలా మారిందో తొందరలోనే నీ మనసు కూడా మారుతుంది. కానీ మా ఇద్దరికీ తగిలిన గాయం కంటే నీ మనసుకు తగిలిన గాయం పెద్దదని నాకు తెలుసు. నీ భర్త నీతోనే ఉంటూ మరొక ఆడదాన్ని కోరుకున్నాడు అని విషయం తెలిసిన తర్వాత ఆ బాధ ఎంతలాంటిదో తట్టుకోలేవని కూడా తెలుసు. తప్పదమ్మా, పరిస్థితులకి తగ్గట్టుగా మనల్ని మనం మలుచుకోవాలి. ఈ విషయం నీకు ఎప్పటికి అర్థమవుతుందో ఏంటో అని చెప్పి ఇంకా శివనారాయణ కాస్త వెనక్కి తిరిగేసరికి వెనకాల కార్తీక్ ఉంటాడు. తాత అని చెప్పనేసరికి, నన్ను చూస్తే నీకు కోపం కలుగుతుంది కదా తాత అని చెప్పనగానే, లేదురా, చాలా గర్వంగా ఉంది. తప్పు చేసి తప్పించుకుని తిరుగుతున్న వాళ్ళు ఉన్న ఈ రోజుల్లో నువ్వు చాలా గొప్పగా దీపకు పెళ్ళయిందని తెలిసినా తన బిడ్డ నీ బిడ్డే అని తెలిసి నువ్వు ఆ నిజాన్ని బయట పెట్టకముందే దీప మెడలో తాళి కట్టావు. కానీ ఈరోజు పారిచేతం వల్ల నిజం బయటకు వచ్చింది. అందుకు బాధగా ఉంది తప్ప నువ్వు చేసింది మంచిదే. మీ అమ్మకే ఫోన్ చేసి మాట్లాడుతున్నాను రా మీ నాన్న విషయంలో అని చెప్పనగానే, అమ్మ మనసు మారుతుందా తాత, నిజంగా నాన్నను క్షమిస్తుందంటావా అని చెప్పాను కానీ సమయం పడుతుందిరా, మనకు తగిలిన గాయం కంటే మీ అమ్మ మనసుకు తగిలిన గాయం పెద్దది కదా, కొంచెం సమయం పడుతుంది, కానీ ఖచ్చితంగా మార్పు వస్తుంది. జీవితం అంటే అంతేరా. చనిపోయిన వాళ్ళని తలుచుకుంటూ కొన్ని రోజులు బాధపడతాం, తర్వాత అలవాటు పడిపోతాం, తర్వాత తర్వాత వాళ్ళని మర్చిపోతాం, ఎప్పుడో గుర్తు చేసుకుంటాం, అంతే. మరి మతిమరుపు అనేది భగవంతుడు మనకి ఇచ్చిన వరం లాంటిది అని చెప్పనేసరికి, సరే తాత రా భోంచేద్దామని చెప్పి లోపలికి తీసుకువెళ్తారు. మొత్తానికైతే కార్తీక్ దీపల కూతురు శౌర్య అన్న విషయం అనసూయ బయట పెట్టడంతో పాటు జ్యోత్స్న పారిజాతానికి దిమ్మ తిరిగేటట్టుగా షాక్ కూడా ఇస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.